హాయ్ అండి, నమస్తే. Welcome back to our YouTube channel cooking recipes with Swathi. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మన రెసిపీ ఏంటంటే ప్రాన్స్ కర్రీ అనమాట. చాలా సింపుల్గా, ఎటువంటి మసాలాస్ ఎక్కువగా యూస్ చేయకుండా చాలా సింపుల్గా అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి నేను చెప్పే విధంగా మీరు ట్రై చేయండి. మీకు టేస్టీ టేస్టీ రొయ్యల కూర రెడీ అయిపోతుందనమాట. ఇంకెందుకు లేట్, వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలా సింపుల్గా అయిపోతుందనమాట, చూసేసేయండి. ముందుగా ఒక ఇలా ఒక రో రోల్ని తీసేసుకోండి. తీసేసుకొని దానిలోకి వెల్లుల్లి రెబ్బల్ని అలాగే కొంచెం జీలకర్రని వేసుకోండి. మీకు కావాలంటే ధనియాలను కూడా వేసుకోవచ్చు. వీటిని దంచేసుకొని పక్కన పెట్టేసుకొని ఒక ప్యాన్ని తీసేసుకోండి. తీసేసుకొని ఒక two or three tablespoon వరకు ఆయిల్ని వేసేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీనిలోకి ఇప్పుడు మనం హాఫ్ ఇంచ్ వరకు దాల్చిన చెక్కను వేసేసుకోండి. దాల్చిన చెక్కను అలాగే ఒక ఫోర్ టు ఫైవ్ లవంగాలను వేసేసుకోండి. మీరు కావాలంటే బిర్యానీ ఆకు, ఇలాచి కూడా వేసుకోవచ్చు. నేను అవేం వేయటం లేదు. తర్వాత ఒక ఫోర్ ఆనియన్స్, స్మాల్ సైజ్ ఆనియన్స్ని ఇలా సన్నగా తరిగి పెట్టుకొని వేసేసుకోండి. మీడియం సైజ్ అయితే టూ ఆనియన్స్ సరిపోతాయి. తర్వాత ఇలా పచ్చిమిర్చిని ఒక త్రీ పచ్చిమిర్చిని ఇలా స్లైసెస్గా కట్ చేసేసుకొని వేసేసుకోండి. ఈ ఆనియన్స్ అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. అప్పుడే గ్రేవీ మంచిగా టేస్టీగా వస్తుంది. దీని తర్వాత మనం ముందుగా దంచి పెట్టుకున్నాం కదా జీలకర్ర అండ్ వెల్లుల్లి రెబ్బలు పేస్ట్ ఉంది కదా, దాన్ని వేసేసుకొని ఇదంతా బాగా ఫ్రై అయ్యే విధంగా కలిపేసుకోండి. తరువాత దీనిలోకి మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు టర్మరిక్ని వేసేసుకొని కలిపేసుకోండి. తర్వాత మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న ప్రాన్స్ ఉంటాయి కదా, ఇవి వన్ కేజీ అండి. వన్ కేజీ దీనిలోకి సాల్ట్ అలాగే లెమన్ జ్యూస్ ఇంకా పసుపు వేసి బాగా వాష్ చేసుకోవాలి. అప్పుడే నీచు స్మెల్ ఏం రాకుండా ఉంటుంది. ఇలా బాగా క్లీన్ చేసేసుకుని వేసేసుకోండి. వేసేసుకొని అంతా ఒకసారి కలిపేసుకోండి. కలిపేసుకొని మూతను పెట్టి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు అలానే వదిలేసేయాలి. అప్పుడు ఈ రొయ్యల్లో ఉండే వాటర్ అంతా బయటికి వచ్చి మొత్తం వాటరీ వాటరీగా అవుతుంది కాబట్టి దాంతోనే మనం ఈ రొయ్యల్ని ఉడికిపోతాయి. ఇలా మూతను పెట్టి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చూడండి ఎంత వాటర్ వస్తుందో. ఈ ఈ వాటర్తోని ఈ రొయ్యల్ని బాగా కుక్ చేసేసుకోండి. ఒకసారి కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత మంటని మీడియం టు సిమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మళ్ళీ కుక్ చేసుకోండి. చూడండి వాటర్ ఎంత వచ్చిందో. ఇప్పుడు మనం దీనిలోకి వన్ టేబుల్ స్పూన్ వరకు కారంని యాడ్ చేసుకోండి. మీరు కారం ఎక్కువగా తినే వాళ్ళైతే టూ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవచ్చు. నేను వన్ టేబుల్ స్పూన్ పైన కొంచెం వేసాను. ఇది మేము ఇంత కారం తింటాం కాబట్టి ఇది మాకు ఎనఫ్ అనమాట. వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి.
ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత మూతను పెట్టేసి బాగా కుక్ చేసుకోవాలన్నమాట. మంటని మీడియంలో పెట్టి బాగా కుక్ చేసేసుకున్న తర్వాత టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఇలా వాటర్ అంతా దగ్గరకు వచ్చేసి ఉంటుంది. ఒకసారి కలిపేసుకొని దీనిలోకి మనం టొమాటో జ్యూస్ని వేసేసుకోవాలి. మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయవచ్చు, కానీ వేస్తే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. నేను టూ టొమాటోస్ని ఇలా పేస్ట్గా చేసేసుకొని వేసేసుకున్నాను. వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మళ్ళీ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు కుక్ అవనివ్వండి. మూతను పెట్టేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వదిలేసేయండి. తరువాత చూడండి, చాలా మంచి గ్రేవీ వచ్చి ఉంటుంది. ఇప్పుడు మనం దీనిలోకి వాటర్ని వేసుకుందాం. వాటర్ని వేసుకుంటే మనకి గ్రేవీ వస్తుంది. ఒక చిన్న గ్లాస్తో వాటర్ని వేసేసుకోండి. వాటర్ని వేసేసుకొని అంతా బాగా కలిపేసుకున్న తర్వాత మూతను పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అనేది బాయిల్ అయితే సరిపోతుంది. చాలా టేస్టీ టేస్టీ రొయ్యల కూర రెడీ అయిపోతుంది. ఫైనల్గా చూసేసేయండి. ఫైనల్గా మనం మీరు కొత్తిమీరతో అయినా గార్నిష్ చేసేసుకోవచ్చు. నేను ఫైనల్గా దీనిలోకి కసూరి మేతి వేస్తున్నాను. కసూరి మేతి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా వేసి చూడండి. ఇలా కసూరి మేతిని వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే.
స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత ఇలా బౌల్లోకి తీసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. See in the next video guys. Bye bye.